హలో హాయ్ అండి, welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకు కేవలం ముప్పై ఆరు లక్షలకే రెండు వందల తొమ్మిది గజాల ప్రాపర్టీ హైవేకి బైపాస్కి దగ్గరలో ప్రాపర్టీ అమ్మకం కలదు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ విజయవాడ హైదరాబాద్కి హైవేకి దగ్గరలో గొల్లపూడి పక్కన రాయనపాడు ఖలీల్ బై హోటల్ దగ్గరలో రెండు వందల తొమ్మిది గజాల స్థలం బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఆరు లక్షలకే అమ్మకం కలదు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్స్కి సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you.